Hello guys, welcome to our channel. Pro Kabaddi season thirteen ఆక్షన్లో Telugu Titans కనుక ఈ స్ట్రాటజీని అప్లై చేయగలిగితే pro kabaddi season thirteen యొక్క ట్రోఫీని గెలవచ్చు తెలుగు టైటన్స్. ఇంతకీ ఆ స్ట్రాటజీ ఏంటో ఈ వీడియో ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసుకోండి. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. ఇక మెయిన్ టాపిక్లోకి వచ్చేసినట్టయితే pro kabaddi season thirteen ఆక్షన్లో తెలుగు టైటన్స్ కనుక ఈ స్ట్రాటజీని ఫాలో చేయగలిగితే pro kabaddi season thirteen యొక్క ట్రోఫీని గెలవచ్చు తెలుగు టైటన్స్. ఆ స్ట్రాటజీయే నవీన్ కుమార్ని ఆక్షన్లో టార్గెట్ చేయడం. Naveen Kumar, Naveen express Pro Kabaddi season one నుంచి ప్రో కబడ్డీ సీజన్ ఫైవ్ వరకు వరుసగా ఐదు సీజన్ల పాటు ఒక్క సీజన్ కూడా ప్లే ఆఫ్స్కి వెళ్ళలేనటువంటి దబాంగ్ ఢిల్లీ టీంని all of a sudden Pro Kabaddi season సిక్స్లో ప్లే ఆఫ్స్కి తీసుకువెళ్ళగలిగాడు Naveen Kumar. And Pro Kabaddi season సెవెన్లో ఫైనల్స్కి కూడా దబాంగ్ ఢిల్లీని చేర్చాడు నవీన్ కుమార్. ఇక ప్రో కబడ్డీ సీజన్ ఎయిట్లో దబాంగ్ ఢిల్లీకి ఫస్ట్ ఎవర్ ట్రోఫీని అందించాడు నవీన్ కుమార్. అండ్ తెలుగు టైటన్స్ ప్రస్తుత హెడ్ కోచ్ కృషన్ కుమార్ హుడ్డా గారు, నవీన్ కుమార్ ఎక్స్ప్రెస్ వీళ్ళిద్దరూ కూడా కలిసి దబాంగ్ ఢిల్లీకి అత్యద్భుతమైనటువంటి రిజల్ట్స్ని అందించారు. ప్రో కబడ్డీ సీజన్ వన్ నుంచి ప్రో కబడ్డీ సీజన్ ఫైవ్ వరకు ఒక్కసారి కూడా ప్లే ఆఫ్స్ ఆడలేనటువంటి జట్టు దబాంగ్ ఢిల్లీ. అలాంటి జట్టుని ఆల్ ఆఫ్ సడన్ ఒక ఛాంపియన్ టీంలా తయారు చేసినటువంటి జోడీ ఈ గురు శిష్యుల జోడీ. కృషన్ కుమార్ హుడ్డా గారి సారథ్యంలో నవీన్ కుమార్ నేతృత్వంలో అత్యద్భుతమైనటువంటి రిజల్ట్స్ని సాధించింది Dabang Delhi team. Pro Kabaddi season సిక్స్లో వీళ్ళు ఫస్ట్ టైం ప్లే ఆఫ్స్కి రీచ్ అయ్యారు. ప్రో కబడ్డీ సీజన్ సెవెన్లో దబాంగ్ ఢిల్లీని ఈ జోడీ ఫస్ట్ టైం ఫైనల్స్కి కూడా తీసుకువెళ్ళింది. అండ్ ప్రో కబడ్డీ సీజన్ ఎయిట్లో ఫస్ట్ ఎవర్ ట్రోఫీని దబాంగ్ ఢిల్లీకి అందించింది ఈ జోడీ. సో ఇలాంటి బ్లాక్ బస్టర్ రికార్డ్స్ గతంలో కలిగినటువంటి గురు శిష్యుల జోడీ కాబట్టి ప్రో కబడ్డీ సీజన్ థర్టీన్లో తెలుగు టైటన్స్లో ఈ జోడీ రిపీట్ అయితే చాలా బాగుంటుంది. బట్ నవీన్ కుమార్కి ఇంజురీ కన్సర్న్స్ ఉన్నాయి కదా, తీసుకుంటే బాగా ఆడతాడా ఆడడా అనే సంశయం మీ అందరికీ కూడా ఉండొచ్చు. ఇంజురీ కన్సర్న్స్ ఉన్నటువంటి ప్లేయర్స్ నుంచి ఎప్పుడూ కూడా the best పర్ఫార్మెన్స్ని వెలికి తీస్తుంటారు Telugu Titans head coach Krishan Kumar Hooda గారు. దీనికి ఎగ్జాంపుల్గా మనం విజయ్ మలిక్ని తీసుకోవచ్చు. విజయ్ మలిక్ తెలుగు టైటన్స్ టీంలోకి వచ్చే ముందు అందరూ కూడా ఇంజురీ కన్సర్న్స్ ఉన్నాయన్నారు. యూపీ యోధాస్లో ఇంజురీ కన్సర్న్స్ ఉండడం వల్ల సరిగ్గా పర్ఫామ్ చేయలేదన్నారు విజయ్ మలిక్ని. But all of a sudden Pro Kabaddi season లెవెన్లో Telugu టైటన్స్లోకి entry ఇచ్చిన తర్వాత అత్యద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ని తెలుగు టైటన్స్కి అందించాడు విజయ్ మలిక్. సో ఈ విధంగా చూసుకున్నప్పుడు ఇంజురీ కన్సర్న్స్ ఉన్నటువంటి సీనియర్ ప్లేయర్స్ నుంచి the best పర్ఫార్మెన్స్ని రాబట్టడంలో కృషన్ కుమార్ హుడ్డా గారు ఎప్పుడు కూడా ముందడుగు వేస్తూనే ఉంటారు.
సో మనం విజయ్ మలిక్నే ఎగ్జాంపుల్గా తీసుకున్నట్టయితే విజయ్ మలిక్ నుంచి ఎలాంటి పర్ఫార్మెన్స్ని ఆయన రాబట్టగలిగారో అదే విధమైనటువంటి పర్ఫార్మెన్స్ని నవీన్ కుమార్ ఎక్స్ప్రెస్ నుంచి కూడా రాబట్టే అవకాశం ఉంటుంది కృషన్ కుమార్ హుడ్డా గారు. అండ్ కోచ్ మరియు ప్లేయర్ మధ్య ఉన్నటువంటి కెమిస్ట్రీ కూడా చాలా వరకు గేమ్లో ఇంపాక్ట్ చూపిస్తుంది. ఇద్దరు గురు శిష్యుల జోడీ ఒక టీంకి రిప్రజెంట్ చేసినప్పుడు ఆ టీంలో పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటుంది. అండ్ నవీన్ ఎక్స్ప్రెస్ తెలుగు టైటన్స్లో ఆడుతున్నప్పుడు హుడా సాబ్ తన నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో నవీన్ ఎక్స్ప్రెస్కి బాగా తెలిసి ఉంటుంది. అండ్ అదేవిధంగా టీం నుంచి నవీన్ ఎక్స్ప్రెస్కి ఏం ఇవ్వాలో హుడా సాబ్కి కూడా బాగా తెలిసి ఉంటుంది. సో ఈ గురు శిష్యుల మధ్య ఉన్నటువంటి కాంబినేషన్ నవీన్ ఎక్స్ప్రెస్ యొక్క పర్ఫార్మెన్స్ని కూడా ఇంకా ఎన్హాన్స్ చేసే అవకాశం ఉంటుంది. అండ్ లాస్ట్ సీజన్లో తెలుగు టైటన్స్లో ఒక మంచి రైట్ రైడర్ లేకపోవడం వల్ల తెలుగు టైటన్స్ టీం రైడింగ్ విభాగం కొంచెం స్ట్రగుల్ అయిందని చెప్పాలి. లాస్ట్ సీజన్లో Vijay Malik and Bharat Hooda left side నుంచి తెలుగు టైటన్స్ రైడింగ్ విభాగాన్ని చాలా చక్కగా లీడ్ చేసినప్పటికీ ఒక మంచి రైట్ రైడర్ లేకపోవడం వల్ల opposite team left corner and right cover పైన మనం ప్రెషర్ పెట్టలేకపోయాం. సో అపోజిట్ టీం డిఫెన్స్ పైన కంప్లీట్గా ప్రెషర్ పెట్టాలి అంటే కనుక మనకు ఒక స్మార్ట్ రైట్ రైడర్ కావాలి. అండ్ టీంకి నీడ్ ఉన్నప్పుడు మాత్రమే పాయింట్స్ సాధిస్తూ ఉండాలి. బల్క్లో ఎవరైనా పాయింట్స్ సాధిస్తారు, బట్ టీం నీడ్లో ఉన్నప్పుడు పాయింట్స్ సాధించేవాడికి ఒక రేంజ్ ఉంటుంది. ఆ రేంజ్ కలిగినటువంటి ప్లేయర్ నవీన్ కుమార్ ఎక్స్ప్రెస్. సో ఏ ఫ్యాక్టర్ రీత్యా చూసుకున్నా కూడా నవీన్ కుమార్ ఎక్స్ప్రెస్ పర్ఫెక్ట్ ఆప్షన్ అవుతాడు తెలుగు టైటన్స్కి. అండ్ ఇంజురీ కన్సర్న్స్ ఉన్నటువంటి రీత్యా తన ప్రైస్ ట్యాగ్ కూడా నలభై లక్షల లోపలే ఉంటుంది కాబట్టి ఒక మంచి ప్రైస్ ట్యాగ్లో నవీన్ కుమార్ ఎక్స్ప్రెస్ని pro kabaddi season thirteen ఆక్షన్లో తెలుగు టైటన్స్ దక్కించుకోవచ్చు. అండ్ ఇక్కడ మీరు నన్ను మరొక ప్రశ్న అడుగుతారు, ఒకవేళ నలభై లక్షల లోపలే నవీన్ ఎక్స్ప్రెస్ యొక్క ప్రైస్ ట్యాగ్ ఉంటే అప్పుడు హర్యానా స్టీలర్స్ కూడా ఎఫ్బిఎంని ఉపయోగించి తక్కువ ప్రైస్ ట్యాగ్లో నవీన్ కుమార్ ఎక్స్ప్రెస్ని దక్కించుకునే అవకాశం ఉంటుంది కదా అని. ఈ ప్రశ్నకి నేను ఇచ్చేటువంటి సమాధానం నో. హర్యానా స్టీలర్స్ ఖచ్చితంగా ఎఫ్బిఎంని నవీన్ కుమార్ ఎక్స్ప్రెస్ పైన వాడరు. ఎందుకంటే ఇంజురీ కన్సర్న్స్ ఉన్నటువంటి ప్లేయర్స్ పైన వాళ్ళు ఎప్పుడూ కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టరు. ఎంతటి స్టార్ డిఫెండర్స్ అయినా ఎంతటి స్టార్ రైడర్స్ అయినా వాళ్ళకి ఎంత ఫేమ్ ఉన్నా కూడా లెక్క చేయదు Haryana Steelers management. So injury concerns లేకుండానే వాళ్ళ స్క్వాడ్ని వాళ్ళు బిల్డ్ చేసుకోవాలి అనుకుంటారు కాబట్టి ఖచ్చితంగా నవీన్ కుమార్ ఎక్స్ప్రెస్ పైన ఎఫ్బిఎంని యూజ్ చేయదు హర్యానా స్టీలర్స్ మేనేజ్మెంట్ అని నేను భావిస్తున్నాను. అండ్ నవీన్ ఎక్స్ప్రెస్ నార్త్ బెల్ట్లో ఒక సూపర్ స్టార్, చాలా గొప్ప ఫ్యాన్ బేస్ ఉంది నార్త్ బెల్ట్లో తనకి. తెలుగు టైటన్స్కి కూడా నార్త్ బెల్ట్లో మంచి ఫ్యాన్ బేసే ఉంది. బట్ ఆ ఫ్యాన్ బేస్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలి అంటే కనుక నవీన్ కుమార్ ఎక్స్ప్రెస్ యొక్క అవసరం తెలుగు టైటన్స్కి ఎంతైనా ఉందని చెప్పాలి. అండ్ నవీన్ కుమార్ ఎలాంటి ప్లేయర్ అంటే మీ టీం బ్రాండ్ వాల్యూని అమాంతం పెంచేస్తాడు. నవీన్ కుమార్ ఎక్స్ప్రెస్ సాధారణ యంగ్ ప్లేయర్ కాదు, తను మీ బ్రాండ్ వాల్యూని అమాంతం పెంచేస్తాడు. అండ్ కృషన్ కుమార్ హుడ్డా గారు నవీన్ కుమార్ ఎక్స్ప్రెస్ కలిసి ఒకే టీంలో ఆడుతుంటే ఆ ఛానల్కి వచ్చేటువంటి టీఆర్పీ రేటింగ్స్ అమోఘంగా ఉంటాయి.
Telugu Titans మ్యాచ్లకి వచ్చేటువంటి టీఆర్పీ రేటింగే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఆ నెక్స్ట్ లెవెల్ని ఇంకొక లెవెల్ పైకి తీసుకెళ్లాలంటే ఖచ్చితంగా నవీన్ కుమార్ ఎక్స్ప్రెస్ తెలుగు టైటన్స్కి రావాలి. సో ఫ్యాన్ బేస్ పెరగాలన్నా, టీఆర్పీ పెరగాలన్నా, టీం మ్యాచ్లు గెలవాలన్నా, ట్రోఫీ గెలవాలన్నా ప్రస్తుతానికి ఒకే ఒక్క అస్త్రం ఉంది తెలుగు టైటన్స్ దగ్గర, నవీన్ కుమార్ని టార్గెట్ చేయడం అనే అస్త్రం. సో ఆ అస్త్రాన్ని pro kabaddi season thirteen ఆక్షన్లో ప్రయోగిస్తే బాగుంటుంది Telugu Titans management. And Naveen Kumar ఎక్స్ప్రెస్ని తెలుగు Titans తీసుకోవడం వల్ల తెలుగు టైటన్స్కి ఆక్షన్లో పర్స్ వాల్యూ మిగులుతుంది, బడ్జెట్లో కూడా వెసులుబాటు ఉంటుంది ఒకవేళ నవీన్ కుమార్ ఎక్స్ప్రెస్ని తెలుగు టైటన్స్ మేనేజ్మెంట్ టార్గెట్ చేసి తీసుకుంటే. ఎందుకంటే ఇంజురీ కన్సర్న్స్ ఉండడం వల్ల తన ప్రైస్ ట్యాగ్ ముప్పై లక్షల నుంచి నలభై లక్షల లోపే ఉండే అవకాశం ఉంటుంది. వేరాజ్ మనం అర్జున్ దేశ్వాల్ లాంటి ప్లేయర్ని రైట్ రైడర్గా టార్గెట్ చేశామంటే ఎనభై లక్షల నుంచి కోటి రూపాయల లోపల తన ప్రైస్ ట్యాగ్ ఉంటుంది. పెద్ద ఇన్వెస్ట్మెంట్ని మనం రైట్ రైడర్ కోసం ఆప్షన్లు పెట్టాల్సి ఉంటుంది. సో ఈ కారణాలన్నిటి రీత్యా చూసుకున్నట్టయితే నవీన్ కుమార్ ఎక్స్ప్రెస్ మనకి పర్ఫెక్ట్ ఆప్షన్ అవుతాడు. అండ్ ప్రో కబడ్డీ సీజన్ ఎయిట్లో దబాంగ్ ఢిల్లీకి ఫస్ట్ ఎవర్ ట్రోఫీని అందించినటువంటి విజయ్ మలిక్ అండ్ నవీన్ కుమార్ ఎక్స్ప్రెస్ని కూడా మనం తిరిగి ప్రో కబడ్డీలోకి తీసుకురావచ్చు. ప్రో కబడ్డీ సీజన్ థర్టీన్లో తెలుగు టైటన్స్ తరఫున ఈ జోడీ విజయ శంకరావాన్ని మోగించవచ్చు. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే నవీన్ కుమార్ ఎక్స్ప్రెస్ని ఆక్షన్లో టార్గెట్ చేసి తీసుకోవడానికి చాలా వ్యాలిడ్ రీజన్స్ ఉన్నాయని చెప్పొచ్చు. మరి తెలుగు టైటన్స్ మేనేజ్మెంట్ ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంటుందో రాబోయే రోజుల్లో మనం చూడబోతున్నాం. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. మీరేమనుకుంటున్నారు friends? Telugu Titans head coach అయినటువంటి కృష్ణ్ కుమార్ హుడ్డా గారు తన పూర్వ శిష్యుడైనటువంటి నవీన్ కుమార్ ఎక్స్ప్రెస్ కోసం పట్టుబడతారా? తెలుగు టైటన్స్ మేనేజ్మెంట్ కోచ్ సాబ్ యొక్క రిక్వెస్ట్కి యాక్సెప్ట్ చేస్తారా? నవీన్ కుమార్ ఎక్స్ప్రెస్ తెలుగు టైటన్స్కి వస్తాడా రాడా? మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ నెక్స్ట్ వీడియో మీకు ఏ టాపిక్ మీద కావాలో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేటువంటి ప్రయత్నం చేయండి.